హలో అండి, welcome to Arjunacts. ఈరోజు ఆదివారం. ఆదివారం అంటే గ్రామదేవతకి ఎంతో విశిష్టమైన రోజు అనమాట. అందుకనేసి ప్రతి ఆదివారం మా ఊర్లో ఎవరో ఒకరు మొక్కుబడి తీర్చుకుంటా ఉంటారు. సో ఈసారి ఈ ఆదివారం మేము మా మొక్కును తీర్చుకోవాలనుకున్నాం. మా అత్తమ్మ ఏదో మొక్కుకున్నారు. సో అది జరిగితే పొంగల్ పెడతాం, అక్కడే పొంగల్ పెడతామని మొక్కుకున్నారంట. సో అందుకనేసి మేమైతే రెడీ అయిపోయాము. ఇదైతే నా మొక్కు అనమాట. నేను అమ్మవారికి చీర పెడతానని మొక్కుకున్నాను. సో అందుకనేసి ఇది నేను తీసుకున్నాను. సో ఎలాగో మొక్కు తీర్చాలి కదా ఇప్పుడే అనేసి తీర్చేస్తున్నాను. ఇదేమో పొంగల్ అనమాట. అక్కడికి వెళ్ళి వండుకోవాలి. ఇక్కడే ముందుగానే ప్రిపేర్ చేసేసింది. అంటే బియ్యము, పప్పు, ఏదో సంథింగ్. ఇదేమో మాలలు, ఇవన్నీ ఇంకా దేవుడి సామాన్లు అనమాట. కానీ ఇన్ని రోజులు వర్షం రాలేదు. ఈ రోజే వర్షం అంటే ఎక్కువ వర్షం రావట్లేదు, కొంచెం చినుకులు పడతాయి. అక్కడికి వెళ్ళి పొయ్యి మంట వెలిగించి పొంగల్ పెట్టాలి కదా, కొంచెం కష్టం అవుతుందేమో, ఇంకా అమ్మవారే చూసుకోవాలి. సో మనమైతే టెంపుల్కి వెళ్ళిపోదాం, పొంగల్ పెట్టేద్దాం. ఎలా అవుతుందో ఈరోజు చూసేద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మా ఊరి గ్రామ దేవత arvetamma గుడి అనమాట. నేను చిన్నప్పటి నుంచి చాలా మొక్కులైతే ఇక్కడ మొక్కాను. నేను కోరుకున్న ప్రతి కోరిక ఈ అమ్మవారు నెరవేర్చారు. అలానే నా మొక్కులన్నీ తీర్చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే పాత అమ్మవారు అనమాట. అంటే పాత గుడి ఉన్నప్పుడు ఈ అమ్మవారు ఉండేవారు. ఈ అమ్మవారు కలున్నప్పుడు మాత్రం ఎంత భయంకరంగా ఉండేవారంటే చిన్నపిల్లలైతే ఏడ్చేసేవారు. కొత్త గుడి కట్టాక రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని ఇక్కడ పెట్టేశారు. మేమైతే లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ప్రదక్షిణాలు చేసేసాం. అంటే తెచ్చిన పూలు, కొబ్బరికాయలు అన్నీ పట్టుకొని ప్రదక్షిణాలు చేసేసాము. ఇక లోపలైతే వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. మేము అవన్నీ పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తా అంటే అర్జున్ గారు మీరైనా పట్టుకొని ప్రదక్షిణాలు చేసేది, నేను కూడా ఏదో ఒకటి పట్టుకుంటాననేసి నువ్వుల నూనె డబ్బా పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తా అన్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అమ్మవారు కొత్త గుడి కట్టాక ఇలా రాతి విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. ఎందుకంటే అభిషేకం చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని. సో ట్రస్ట్ మీ, ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అనమాట. ఇక మేమైతే పొంగల్ పెట్టడం స్టార్ట్ చేసేసాము. వర్షం వస్తుంది అనుకున్నాం, కానీ ఏం రాలేదు. గాలి వర్షం ఏమీ రాలేదు, అంతా మంచిగా జరిగింది. ఇక్కడైతే నేను పోతురా స్వామి దగ్గర ఆయన కత్తికి పసుపు కుంకుమ అంతా పూసాను. ఇదేనండి కోడి. దీనికోసం వినయ్ 4 o'clock లేసి నెల్లూరుకి వెళ్ళి, అంటే 15 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కోడిని పట్టుకొని తీసుకొచ్చారు. ఎందుకంటే 7 o'clockకి మేము ఇట్లా అంతా చేసేయాలని అనుకున్నాము. అందుకనే అంత ఎర్లీగా లేసి వెళ్ళారు. ఇంకా ప్రతి మదర్కి ఇంక ఇది తప్పదు కదా, పిల్లలు ఉన్నప్పుడు మనం ఇంకా ఫుడ్ అవన్నీ తినిపించాలి. ఆల్మోస్ట్ పొంగల్ అయితే అయిపోయింది. ఇంకా పొంగల్ పెట్టే ముందు ఫస్ట్ కోడిని బలిచ్చేసి తర్వాత అమ్మవారికి పొంగల్ పెట్టాలన్నమాట. ఆ పొంగల్ కూడా నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి అప్పుడు లోపలికి తీసుకెళ్ళాలి. ఇదైతే పెద్ద సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే దబరైతే కాలిపోతుంది. అప్పుడు పొయ్యి మీద నుంచి తీసారు కదా, దబరైతే కాలిపోతుంది. నేను ఎట్లా ఒకట్లా 3 ప్రదక్షిణాలు చేసేసి అమ్మవారి దగ్గర పెట్టేశాను.
సో ఫైనల్లీ మేము తెచ్చినవన్నీ అయితే అక్కడ పెట్టేసాం. పొంగలి, చీర, మాలలు అన్నీ అయితే పెట్టేశాము. మనం ఏదైనా ఒక పని అనుకొని అది జరగాలని గట్టిగా కోరుకున్నప్పుడు మనకి ఏదో ఒక శక్తి తోడవ్వాలి. అలా తోడైతేనే ఆ అనుకున్న పని జరుగుతుంది అనమాట. నేనైతే అది గట్టిగా నమ్ముతాను. సో నాకేం కావాలన్నా సరే అమ్మవారి దగ్గరికే వచ్చి మొక్కుకుంటాను. ఆమె ఖచ్చితంగా నెరవేరుస్తుందని నమ్ముతాను. అలానే అన్నిటినీ నెరవేరుస్తుంది అమ్మవారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట పుట్టుశిల. మా అమ్మవారు మా ఊర్లోనే పుట్టారు ఇలా రాయి రూపంలో. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదైతే పోతురాజు స్వామి. మేమైతే ఆ పోతురాజును అమ్మవారి బ్రదర్ లాగా ఫీల్ అవుతాం అనమాట. ఇప్పుడు మీరు బయట చూస్తున్నారు కదా, ఇది కాలభైరవుడు. నాకైతే చిన్నప్పటి నుంచి ఈ స్వామిని తాకాలంటే భయం, ఎందుకంటే తాకితే పెళ్ళైపోతుందని నమ్మేస్తారు ఇక్కడ. ఇంకా ఫైనల్గా ఇది నాగలిమ్మలు అనమాట. అందరికీ మేమైతే పూజ చేసేసి ఆ పొంగల్ పెట్టేసుకొని మేమైతే ఇంటికి బయలుదేరిపోయాం.
వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.